అమ్మా,
దా దా హై, దా, హై, అదే ఏం భయలేదు, ఈ ఇంటికి యజమాని నేనే, ధైర్యంగా కూర్చో.
ఎవరినో వస్తారేమో, కూర్చుంటాలే.
అవును, రేపు మన పెళ్ళైన తర్వాత నువ్వేం చేస్తావు?
ఇల్లు చెత్త పెడతా.
చెత్త పెడతావా? ఓహో, చక్క పెడతావా? మనకు డిఫెక్ట్ ఉంది కదా, కాపలకదు కదా. అవును, ఉదయం లేవగానే మధ్యాహ్నం వరకు ఏం చేస్తావు?
నువ్వు వచ్చేదాకా అన్నం తింటుండా ఎదురు చూస్తాను.
ఆహా, మహాపతివ్రత. ఓహో, మరి రాత్రిపూట ఏం చేస్తావు?
గుర్రు పెట్టి నిద్రపోతాను.
గుర్రు పెట్టి నిద్రపోతావా? అంతకంటే ఇంకేం చేయవా?
మరేం చేయాలో చెప్పు.
చెప్తా. కొత్తగా పెళ్ళైన దంపతులు మొట్టమొదట మసులుకోవటం కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకని ప్రస్తుతానికి నువ్వు మొగుడు అనుకో, నేను పెళ్ళాన్ని అనుకుంటా.
సరే.
కొన్ని కొత్త విషయాలు నేర్పుతా, నేర్చుకో.
ఏమండి, అలసిపోయి వచ్చారా? ఒళ్ళంతా ఈ చెమటలేమిటండి? ఒళ్ళింత మెత్తగా ఉందేమిటి?
ఇంటికి రాగానే ఇలా మీద పడతావే, కొడతావేంటి?
మొగుడిని పెళ్ళం తొట్టతోడదా?
కొట్టొచ్చేమో, మర్చిపోయాను.
తొట్టొచ్చండి, ఎన్నిసార్లైనా తొట్టొచ్చు. అయ్యో, ఇదేమిటండి ఇలా చెమటలు పట్టేసింది? బట్టలు తీసేసి స్నానం చేద్దురుగాను రండి. అమ్మా, అయ్యో
నేను పళ్ళ నుంచి రాగానే నా మీద పడి విసిగిస్తావా? లే, నా కాళ్ళు పట్టుకుని సేవ చేయాలని తెలీదా నీకు?
అమ్మా,
లే అమ్మా, లే.
అయ్యో,
లేస్తానమ్మోయ్. ఇది ఎక్కడ దొరికిందిరా బాబు? దీన్ని నేను లైన్లో పెడదాం అనుకుంటే ఇదే నన్ను లైన్లో పెట్టేటట్టుందేంటి? వస్తున్నా తల్లి. అమ్మో అమ్మా, వస్తున్నా తల్లి. అమ్మా, ఓరి నాయనోయ్. ఆహా, కృష్ణుడు సత్యభామని కాళ్ళు నొక్కటానికి ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడో ఇప్పుడు అర్థమైంది. ఆహా, ఎంత బాగుంది. ఓహో,
అత్తడా అత్తడా,
ఎత్తడా ఎత్తడా. ఎప్పుడు మా యజమాని భార్య ఒక్కరోజు కూడా ఆయన కాళ్ళు ఎత్తుండదు.
ఛీ, గబ్బు తంపు.
వాడి పేరెత్తితేనే కంపు. గజ్జి కుక్క మొహం వాడును. వారానికి ఒక్కరోజు కూడా స్నానం చేసేవాడు దరిద్రుడు. <laughs> మనకేంటి లలలా లలాలి లిలీలా లిలా <laughs> లలీలా.
రేయ్,
అయ్య బాబోయ్,
అమ్మో,
నేను గజ్జి కుక్కనా?
అయ్యో అయ్యా,
నేను స్నానం చేయనా? నాకేంటేనే లలలల పాట పాడతావా నిన్ను? ఏడు
నన్ను కొడితే మీ అమ్మాయికి పురుడు వచ్చిందో లేదో చచ్చినా చెప్పను.
రేయ్, అక్కడికెక్కావా? నువ్వు దిగు దిగు.
అబ్బా ఉండండి. ఒరే ఒరే చెప్పరా, అమ్మాయికి పురుడు వచ్చిందో లేదో చెప్పరా.
అమ్మాయికి పురుడొచ్చింది, ఆడపిల్ల పుట్టింది, తల్లి పిల్ల బాగున్నారు.
అమ్మయ్యా,
ఏయ్, నేను తాతనైపోయినాయి తాతనైపోయినాయి.
మీరు ఊరుకోండి. ఒరే, ఆ దరిద్రపు ముండకు కూడా పురుడొచ్చిందా?
వచ్చింది, బిడ్డ పుట్టి
పుట్టేశాడా?
పురిట్లోనే పోయాడు.
నీ నోట్లో పంచదార పొయ్యా మా నాయనే ఎంత చల్లటి మాట చెప్పావురా.
అదనమాట.
అవును అదే.
అప్పుడేమా
ఓరి నాయనో,
ఏంటే ఉన్నట్టుండి ఏడుస్తున్నావా?
మీరు ఏడవండి.
ఓరి దేవుడు, ఓరి దేవుడా, ఓరి దేవుడు.
దేవుళ్ళంటి మనిషివి, చీమ కూడా అన్యాయం చేయవే. అలాంటి నీకే ఇన్ని కష్టాలు రావాలన్నా నాయనా.
యాత్రలో వెళ్ళిన ప్రతి గుళ్ళోనూ దేవుడికి నీ గురించే మొరబెట్టుకునేది బాబు. ఇదిగో అది తట్టుకోలేక ఎట్ట అయిపోయింది.
నీ పెళ్ళాం బిడ్డని కను కూడా తల్లి కాలేకపోయింది. ఆ యమధర్మరాజుకు నీ బిడ్డే కావాల్సి వచ్చిందా నాయనా?
విధిని ఎదిరించడం ఎవరి తరమూ కాదు. లోపలికెళ్ళి లలితనో బిడ్డనో చూడండి. పంచాయతీ ఆఫీసులో నాకు పనుంది, వెళ్ళొస్తాను.
వెళ్ళిరా నాయనా, వెళ్ళిరా. ఈ పనుల ఒత్తిడిలోనూ నువ్వు ఈ దుఃఖాన్ని మర్చిపోవాలి.
అమ్మో అమ్మో, ఏమి యాక్టింగ్, ఏమి యాక్టింగే. మూడు సార్లు ఊర్వశి అవార్డు కొట్టిన సినిమా యాక్టర్ యాక్టింగ్ కూడా నీ యాక్టింగ్ ముందు బలాతురు. ముందు నాకు అర్థం కాలేదు, అందుకే వెంటనే అందుకోలేకపోయా.
అంతొద్దు గాని కొంచెం తగ్గించండి, దిష్టి తగులుద్ది. అమ్మో అమ్మో అమ్మో, ఇదేం పోయేగలవే? ఈ బిడ్డ నా మనవరాలేగా, దీనికి నువ్వు పాలిస్తున్నావేంటే?
అది పిన్ని, అది
ఏమిటా అది? పుట్టగానే బిడ్డను పొట్టను పెట్టుకున్నావు, ఇప్పుడు దీన్ని కాటి పంపేదాకా వదలవా? నీ పాపిష్టి చేతులు నా మనవరాల్ని తాకడానికి వీల్లేదు. ఇవ్వు.
అమ్మా, ఎందుకు అక్క చేతుల పాపం లాక్కుంటున్నావు? అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అది కదే పిచ్చిముద్దు, ఈవిడ గారు నీ బిడ్డకు పాలిస్తుంది.
ఇస్తే ఇవన్నీ నీ కొంపే మునిగిపోయిందని.
కొంపలు కాల్చే కొరువే ఇది. ఇన్నేళ్లు గొడ్రాలుగా పడి ఉండి ఏదో ప్రసవించింది ప్రసవించింది ప్రసవించినట్టుగా ఉందా? పాములా తన బిడ్డను తానే మింగేసింది. ఇప్పుడు ఆ తాచుపాము కళ్ళు నీ బిడ్డ మీద పడ్డాయి. అది తాగించేది పాలు కాదు, విషం.
నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో. ఇంకొకసారి వాగావంటే తల్లివని కూడా చూడను.
లలిత!
అవును, ఆవిడ నాకు దేవత. ఆమెను ఎవరన్నా ఏమన్నా అంటే నేను సహించలేను. ఆవిడ విషం తాగించినా అది నా బిడ్డకు అమృతమే అవుతుంది. దయచేసి నువ్వు ఇక్కడి నుంచి బయటకు నడు. లలిత, తప్పమ్మా. అక్క నువ్వు ఊరుకో, నువ్వు బయటికి వెళ్ళమ్మా.
నా కడుపున పుట్టి నన్నే బయటకు పొమ్మంటావా? అది దేవత, నేను దయ్యమా? వెళ్తానే వెళ్తాను. ఆ దిక్కుమాల దాని చేతిలో నీ బిడ్డను పెట్టు. ఆ దయ్యం నీ బిడ్డను ప్రాణం తీసేదాకా వదలదు. నీ బిడ్డకు జబ్బు చేసి కళ్ళు తేలేస్తే అప్పుడు నా మాట నీకు అర్థం అవుతాయి. నీ బిడ్డ చావు బతుకులో పడి ఏ మందు మాకు పనిచేయక గుటుక్కుమంటే నీ నెత్తికెక్కిన కళ్ళు అప్పుడు కింది దిగుతాయి.
ఇంకా ఎందుకు సిగ్గు లేకుండా పిచ్చి కుక్కల బాగుతావు? మన కూతురు చచ్చిందనుకుని కొంపకు పోయి స్నానం చేద్దాం పద.
మీరు ఆగండి,
ఆగితే నీ కూతురు మెడబెట్టుకుని బయటికి గంటేస్తుంది. అట చూస్తూ నిలబడతావేంటి? పదా.
వదలండి, వదలమంటుంటే.
అక్క, పాపం తీసుకో. వద్దు, పాపను ముట్టుకోవడానికి కూడా నాకు భయంగా ఉంది. పాపం తీసుకుంటావా లేదా? వద్దమ్మా, ఈ పాపిష్టి చేతుల్లో పాపను పెట్టద్దు. పాపను నువ్వు తీసుకోవాలి, లేకపోతే నా మీద ఒట్టు. పడతానికి పోదు లలిత, నీ చెప్పే మాట విను. ఈ ఒక్క మాట తప్పించి మరి ఏ మాటైనా వింటాను. ముందు పాపకు పాలివ్వు. లలిత, తీసుకో, తీసుకోక. నీలో నిజమైన తల్లి ప్రేమే ఉంటే ముందు ఈ బిడ్డకు పాలివ్వు.
మన ఊరి పొలాల్లో సుమారు నాలుగో వంతు ఈ గట్ల క్రింద వృధాగా వదిలేస్తున్నాం. దీన్ని కూడా సాగు చేయగలిగితే ఆకలికి మాడే అందరి కడుపులు నింపొచ్చు.
అది ఎలా సాధ్యం బాబు?
పొలాల మధ్య సరిహద్దు గట్లు తీసేసి సమిష్టి వ్యవసాయం చేయగలిగితే అది సాధ్యం అవుతుంది.
మరి ఫలసాయం బాబు?
ఎవరిదెంత పొలమో ఆ వంతుల వారీగానే ఫలసాయం పంపకం జరుగుతుంది. ఈ సహకార వ్యవసాయంలో మిగతా గ్రామాలన్నింటికీ మనం ఆదర్శం కావాలి.
ఏమండే, ఇక్కడ మీరు కోడిగుడ్లతో ఆడుకుంటూ కూర్చోండి, అక్కడ శేఖరం గారు మా ప్రాణాలతో ఆడుకుంటున్నాడు.
ఏ మొహం పెట్టుకుని ఇక్కడికి వచ్చావు?
ఆ విషయం నేను అన్నానండి. నీ కూతురు పెళ్లి విషయంలో ఆయన అవమానించినడివి ఏ మొహం పెట్టుకుని వెళ్తావని.
నోరు మీరే అదవా. నేను నా కూతురు పెళ్లి విషయంలో కలుగు చేసుకోవద్దని ఎందుకన్నానో నీ కోడి బుర్రకు అర్థం కాకపోయినా కోడి బాబుకి అర్థమైపోయాడు.
దేనికన్నట్టు?
నేను కాదన్నా నా కూతురు ఆడితో లేచిపోవడానికి సిద్ధపడింది కాబట్టి ఆ పరిస్థితిలో మనం ఏం చేయలేక ఉన్నట్టుండి వాళ్ళ పార్టీలో చేరిపోయాను. అది అర్థం చేసుకుని ఈయన కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయాడు.
బంధుత్వం కలుపుకుని మాత్రం ఆ శేఖరాన్ని ఏం చేయగలిగావు?
ఆ సహకార దుకాణం మంచి లాభాలు నడుస్తుందండి. అందుకే శేఖరం బాబు ఏది చెప్పినా ప్రజలు గంగిరెద్దుల్లాగా తలకాయలు ఊపుతున్నారు. దాంతో ఆడు రెచ్చిపోయి ఇప్పుడు సహకార వ్యవసాయం అంటున్నాడు, రేపు సహకార కుటుంబం అంటాడు. కోడి బాబు, నువ్వు ఎట్టాగే కామ్గా ఉంటే ఆడు రాష్ట్ర స్థాయిలో రాజకీయంగా ఎదిగిపోతాడు. ఆ తర్వాత నువ్వు కోడిగుడ్డుతో ఆడుకోవడం కాదు, కోడిగుడ్డు మీద ఏ కవి కూడా కూర్చోవాలి.
కనకయ్య, సహకార ఎరువుల దుకాణంలో సరుకెప్పుడు దిగింది?
నిన్ననే కదండి లారీ లారీలు సరుకు దిగింది. అది చూస్తుంటే నా కడుపు మండిపోతుంది.
ఆ సరుకే మండిపోతే త్వరగా కానివ్వండి.
అమ్మో జీవహింస, నాకు భయం అండి బాబు. ఆ కార్యక్రమం ఏదో మీరే కానివ్వండి, ఇటు ఎవరు రాకుండా నేను చూస్తూ అక్కడ నుంచి ఉంటా. ఓరి నాయను, ఎంతమంది జనం వస్తున్నారంటే. ఆ ఈ దెబ్బతో కోడిగాడు ఖర్చు అయిపోయాడు. రే
ఆగిపోయావేం రామూర్తి, అంటించు. ఈ గ్రామస్తుల కోపం ఎలాంటిదో రుచూద్దువు గాని. ఇంతవరకు నువ్వు ఈ గ్రామానికి ఎంతో ద్రోహం చేశావు. చివరకు అన్నమో రామచంద్ర అని అలమటించే ఈ పేదలు తమ డబ్బుతో తెచ్చుకున్న ఎరువుల్ని అగ్నికి ఆహుతి చేయటానికి సాహసిస్తావనుకోలేదు.
ఇంకా వీడితో మాట్లాడేది ఏమిటి బాబు? తలా ఓ చేయి వేస్తే పచ్చడైపోతాడు.
ఆగండి,
అడ్డు చెప్పకు బాబు, ఇలాంటి వాళ్లను విడిచిపెట్టకూడదు.
ఈ రామ్మూర్తిని కొట్టి చంపేస్తే ఇలాంటి మరో దుర్మార్గుడు తలెత్తకపోడు. మనం కళ్ళు మూసు కూర్చోకుండా ఇలాంటి కలుపు మొక్కల్ని ఓ కంట కనిపెడితే సరిపోతుంది బాబాయ్.
కనిపెట్టడంతో సరిపోదు శేఖరం బాబు, ఇట్లాంటి చీర పురుగుల్ని మందు పెట్టి మరీ చంపేయాలి.
కనకయ్య,
ఇదిగో ఆ నోటితో నా పవిత్రమైన పేరు అనబాక. చూశారండి, నేను అతను ఏదో ప్రాణ స్నేహితులైనట్టు పెద్ద దబాయించేస్తాడు. ఇంకా సేపు అయితే ఈ దరిద్ర పాపంలో నాకు వాటా ఉందని చెప్పేస్తాడు.
కనకయ్య,
ఆ
ఏ పాపంలో ఎవరికెంత భాగం ఉందో సమయం వచ్చినప్పుడు బయటపడుతుంది కనకయ్య.
అవునవును.
రామ్మూర్తి, ఇంత ఘోరం చేసిన నిన్ను పోలీసులకు అప్పగించవచ్చు. కానీ పోలీసులు ఇంతవరకు ఈ ఊళ్ళో అడుగు పెట్టలేదు. నీ కారణంగా పోలీసులు ఈ ఊరికి రావటం గ్రామ ప్రజలకు ఇష్టం లేదు. అందువల్ల ఈ గ్రామానికి ద్రోహం చేసిన నీకు గ్రామ బహిష్కరణ శిక్ష విధిస్తున్నాను. ఇరవై నాలుగు గంటల్లోగా నువ్వు ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఇది గ్రామ పంచాయతీ నిర్ణయం.
మంచి తీర్పు చెప్పాడు రా శేఖరం బాబు.
ఓయ్!
రండి రండి.